టిడిపి పార్టీలో చేరిన మీనా గారు మీనా గారు టిడిపి పార్టీలో చేరిపోయేసరికి అందరూ కూడా చాలా సంతోషించారట. ముఖ్యంగా చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే మీనా గారు ఇంత పర్టిక్యులర్ సమయంలో ఇప్పుడు మాత్రం టిడిపి పార్టీలో చేరడం ఏంటి అంటూ అందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారా. అయితే మరి విషయం ఏంటంటే మీనా గారికి ప్రజాసేవ అంటే చాలా ఇష్టమట. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె మాత్రం రాజకీయ రంగానికి చాలా దూరంగా ఉంటుందట. అయితే ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా గమనించి టిడిపి పార్టీకి ఖచ్చితంగా చాలా మంచి అభివృద్ధి కావాలి. టిడిపి పార్టీ ద్వారా ఎంతోమంది పేద ప్రజల యొక్క బ్రతుకులు మారాయి. కాబట్టి వారందరికీ నేను ఖచ్చితంగా సపోర్టుగా ఉండాలంటే, ప్రజాసేవలో లీనమైపోవాలంటే టిడిపి పార్టీలో చేరిపోవాలని ఆలోచించి మీనా గారు ఇప్పుడు ఏకంగా టిడిపి పార్టీలో చేరిపోయారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఎంతగానో సంతోషాలు వ్యక్తపరిచారట. మీనా గారు మీరు మాత్రం ఎంతో అద్భుతమైన ధైర్యంతో ముందడుగు వేసి రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి ఇలా ఈ పార్టీ రంగంలో చేరడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక మీరు మాత్రం ఖచ్చితంగా విజయం వైపు బాట చూపుతూ అందరినీ కూడా మంచి బాటలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అంటూ మీనా గారితో చర్చించారట. మరి దీంతో మీనా గారు సైతం చాలా సంతోషించారట. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా వైరల్గా మారుతున్నాయట నెట్టింట.